ఓం ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం బాలార్కసదృశ్యాకారం రామదూతం నమామ్యహం. మనోజవం మారుతుతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఓం హనుమతయే నమః. హనుమాన్ దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. వాయునందన సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. KSK home channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. మీరు, మీ కుటుంబ సభ్యులు, మీరు ఆనందంతో, ఐశ్వర్యములతో, అష్టైశ్వర్యాలతో తులదూగుతూ మంచి విజయకేతనాన్ని చేకూరి మంచి ఉన్నతోన్నత స్వీకరణ ఆస్వాదించాలని, మంచి ఆనందముతో, ఆరోగ్యముతో, ఐశ్వర్యములతో తులదూగి మీరు ఎప్పటికి కూడా చింతనకు లోటులు కాకుండా మంచి ఆనందముతో మంచి విజయకేతనాన్ని చేరాలని చెప్పేసి నేను ఒక చిన్న వీడియో రూపంలో మీకు తెలియజేస్తున్నాను. చాలా వరకు కూడా మనకు జాతకములో అనేక మంది హస్తరేఖా సాముద్రికము, లేకపోతే రేఖాగణితము, చక్కగా అనేక విధములతో మన జీవితాన్ని మన పుట్టబోయే కొన్ని కొన్ని రెమెడీలతో, కొన్ని కొన్ని భాగాలతో ఈ జాతక విశ్లేషణ చేయబడుతుంది. అందుకని దానిలో న్యూమరాలజీ అనే ఒక గొప్ప విజయమైన ఒక మంచి గొప్ప ఒక వరము లాంటిది. అలాంటి దాంట్లో ఈరోజు ఆరు అను వ్యక్తులు ఎలా ఉంటారు, వాళ్ళ మనస్తత్వం ఏంటి, వాళ్ళు ఏంటి అని చెప్పేసి ఈరోజు మనం తెలియచుకోబోతున్నాం. ఆరు అనే జాతకులు చాలా వరకు కూడా మంచి కష్టానికి చాలా దగ్గరలో ఉంటారు. వారికి ఏది చేసినా ఏది ముందుకు వెళ్ళదు. అలాంటిది ఈరోజు వారు మంచి విజయకేతనానికి వెళ్ళాలన్నా, మంచి సాధన సాధించాలన్నా వారు ముందుకు వెళుతూ ఉండరు. అందుకని కష్టే ఫలి వీరి జీవితంలో, ఒక చదువులోని కానీ ఒక జీవితంలో కానీ ఏదైనా కూడా కష్టపడి సాధించంది వీరు ముందుకు వెళ్ళరు. అలాంటిది ఈ ఆరు అనే జాతకులు, ఆరు అనే పేరు గల జాతకులు చాలా వరకు కూడా కష్టంతోనే చాలా వరకు లాక్కొస్తుంటారు. వీరికి ఏది పట్టుకున్నా ముందుకు వెళ్ళదు. సంతాన విషయంలో కానీ, భార్య విషయంలో కానీ, వివాహ విషయంలో కానీ చాలా వరకు ఆలస్యమవుతూ ఉంటుంది ఆర్ అనే జాతకులందరికీ కూడా.
అందుకని ఈ ఆర్ అనే జాతకులు చక్కగా ఏదైనా కూడా ఒక విజయకేతనానికి చేరాలనుకుంటే వాళ్ళు కొన్ని నియమనిష్టలతో చక్కగా ఆస్వాదించి చక్కగా ముంచి ఉన్నతోన్న స్థానానికి వెళ్ళాలి. వీరు ఎప్పుడు కూడా ప్రొద్దున్నే ప్రాతకాలాన లేచి ఎక్కువగా హనుమంతుడికి ప్రదక్షిణాలు చేసినట్లయితే వీరు ఆర్ అనే జాతకులు మంచి ఉన్నతోన్నత స్థానానికి వెళ్తారు. ఆంజనేయ స్వామికి తగ్గట్టు ఒక మేధాశక్తైన మేధాసంపన్నుడైన వరాహమూర్తికి వీరు ప్రదక్షిణాలు చేయడం కానీ, చక్కగా ఏదైనా వరాహ కాదా వరాహ స్తోత్రం చదవడం కానీ, చక్కగా ఆంజనేయ సంబంధించిన హనుమాన్ చాలీసా పారాయణం కానీ వీరు చేసినట్లయితే వీరు మంచి ఉన్నతోన్నత స్థానానికి చేరతారు. కానీ వీరు మనస్సు చాలా గొప్పది. వీరు చేసే పని యందు కూడా చాలా శ్రద్ధ వహిస్తారు. ఆ శ్రద్ధతోనే ఏ పని అయినా కూడా వాళ్ళు మధ్యలో ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా మధ్యలో ఆపేసే వ్యక్తులు కాదు. అలాంటి వ్యక్తులు కాదు వీళ్ళు. చక్కగా అనుకున్నది సాధించాలి, ముందుకు వెళ్ళాలని చెప్పేసే ఊహనే వీళ్ళ దగ్గర ఉంటుంది. అందుకని ఏదైనా విజయకేతనాన్ని చేరాలంటే మనము ముందుగా మనం చేసే ప్రతి ఒక్క పనిలో కానీ, మనం చేసే ప్రతి ఒక్క దేంట్లోనైనా కూడా ఒక మనం శ్రద్ధ వహించి చేసినట్లయితే చాలా బాగా ఉంటుంది, చాలా ముందుకు వెళ్తారు, మంచి విజయకేతనాన్ని చేరతారు. ఆరనే వ్యక్తులు చాలా వరకు నక్షత్ర జాతకులలో చాలా వరకు కూడా ఆరనే జాతకులు చాలా వరకు కూడా విశ్లేషణ ఏదైనా శోధించాలనే ప్రారంభం చేస్తుంటారు. ఆ శోధన మొదలుపెట్టారంటే వారు అంతమయ్యేదాకా దాన్ని వదిలిపెట్టరు. దాంట్లో ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా దాన్ని ముందుకు వెళ్ళడానికి చాలా వరకు ఊహన చేస్తుంటారు. అలాంటి చేసే వ్యక్తులలో ఈ 6 అనే జాతకులు చాలా గొప్ప ఉన్నత స్థానాన్ని చేరతారు. వీరు ఏదైనా కానీ వీడికి 28 సంవత్సరాలు సంపూర్ణమైతే కానీ ఏదైనా ఒక సాధన అనేది జరగదు. ఒక దేంట్లోనైనా ఏదైనా వివాహం కానీ, ప్లస్ ఏదైనా కూడా వీరికి సంతాన భాగ్యం కానీ, వీరు చేసే ఉద్యోగాల్లో కానీ ముందుకు రాణింపు రాగాలంటే 28 సంవత్సరాలు దాటితే వీరు ఒక మంచి స్థానాన్ని చేరుతారు. అక్కడి నుంచి వీరికి 45 సంవత్సరాల దాకా వెనక చూసుకోవాల్సిన అవసరం లేదు. చాలా ఉన్నతోన్నత యోగంతో అవలంబిస్తారు, మంచి స్థానానికి వెళ్తారు, మంచి విజయకేతనాన్ని వెళ్తారు. అలాంటప్పుడు పిల్లలు మంచి యోగస్థానంలో ఉంటారు, మంచి ఉన్నతోన్నత స్థానాన్ని అంటారు. కానీ ఈయన పరిస్థితి కష్టే ఫలి, కష్టపడాలి, సాధించాలి. ఎప్పుడైనా కూడా ఉచితంగా వచ్చే ధనాన్ని వీళ్ళు స్వీకరించరు, కష్టపడితేనే ఆ ధనాన్ని స్వీకరించగలుగుతారు. ఇలాంటి విధి ఈ విధంగా ఉంటుంది. ఆరనే జాతకులు పొద్దున్నే పొద్దున్నే లేచి ప్రాతకాలాన లేచి చక్కగా ఎప్పుడైతే రాహు సంబంధించిన ఏదైనా పూజలు కానీ, రాహు సంబంధించిన స్తోత్రాలు కానీ ఇతను పారాయణం చేసుకున్నట్లయితే చాలా ముందుకు వెళ్తారు. అందుకని ఈ ఆర్ అనే జాతకులు చాలా ఉన్నతోన్నత స్థానానికి చేరాలని, మంచి యోగస్థానం జరగాలని చెప్పేసి ఈ వీడియో రూపంలో మీకు చెప్పబడింది. హరి ఓం స్వస్తి.